ఈ తమ్ముడి పేరు అనుదీపు, ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం గార్లొడ్డి గ్రామం. ఆ, గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ తమ్ముడు బొల్లి మచ్చలతో బాధపడుతున్నాడు. ఒకసారి కాలు పైన పెట్టినానా? కాలు పైన పెట్టు. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మచ్చలు ఉండేటి, బాడీ మొత్తం వచ్చినాయి అనమాట. ఇప్పుడు కాళ్ళ వరకే ఉన్నాయి, అక్కడక్కడక్కడక్కడే ఉన్నాయి, చిన్న చిన్నగానే ఉన్నాయి అనమాట. అంతకుముందు ఆ, తమ్ముడు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక తిరగని హాస్పిటల్ లేదు, చాలా హాస్పిటల్ తిరిగాడు. ఎక్కడ వరకు పోయి వచ్చినావు రెడ్డి?
ఖమ్మం, హైదరాబాదు.
ఖమ్మం, హైదరాబాద్. ఎక్కడ తగ్గింది?
ఇక్కడికి వచ్చాకండి.
ఇక్కడికి వచ్చాక తగ్గింది. అంతకుముందు ఎంత ఖర్చు పెట్టినావు?
అంతకుముందు లక్ష పైన పెట్టిన.
లక్ష రూపాయల పైన పెట్టినావు. ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం తగ్గింది. ఆ, వందలో ఎనభై శాతం తగ్గింది. ఇంకా ఇరవై శాతం అక్కడక్కడక్కడక్కడ చిన్న మచ్చలు ఉన్నాయి. ఇక ఎవరికైనా ఇట్లాంటి బొల్లి మచ్చలు ఎవరికైనా ఉంటే చిన్న చిన్న మచ్చలు అయితే తగ్గించగలుగుతాం. పెద్ద పెద్ద బాడీ మొత్తం వచ్చినాయి అయితే కొంచెం సమయం పట్టుద్ది. ఎవరికైనా ఇలాంటి వెటిలిగో సమస్య ఎవరికైనా ఉంటే నాకు తెలియజేయండి. నా number nine double five zero three zero one nine five four seven zero three two three five six three six two. Khammam జిల్లా ఏన్కూరు మండలం గాయత్రి క్లినిక్. ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే నాకు తెలియజేయండి, షేర్ చేయండి. Thank you friends.